భూతవాసః ఓం భూతవాసాయ నమః. భూతవాసః అనే Vishnu సహస్రనామం శ్రీకృష్ణ పరమాత్ముని అంతర్యామి స్వరూపాన్ని సూచిస్తుంది. తత్వార్థంగా భూత అంటే సమస్త జీవులు, పంచభూతాలు, వాసః అంటే నివాసం. సమస్త భూతాలలో నివసిస్తూ వాటిని చైతన్యవంతం చేసే పరమాత్మ ఆయనే. ఆది శంకరాచార్యుల భాష్యంలో భూతవాసః అనగా సర్వభూత హృదయాలలో అంతర్యామిగా నివసించే పరబ్రహ్మ అని వివరించారు. జీవులలో చైతన్యం ప్రకాశించడమంతా ఆయన సాన్నిధ్య ఫలమేనని శంకరులు సూచించారు. పరాశరభట్టారుల వ్యాఖ్యానంలో భూతవాసః అనగా గోకులంలో గోపబాలుడిగా నివసించినప్పటికీ సమస్త జీవరాశులలో హృదయవాసిగా ఉన్న శ్రీకృష్ణుడని చెప్పారు. భక్తులలో ప్రేమగా నివసిస్తూ వారిని సంరక్షించే కరుణామూర్తే భూతవాసః అని వ్యాఖ్యానించారు.
వాసుదేవః ఓం వాసుదేవాయ నమః. వాసుదేవః అనే Vishnu సహస్రనామం శ్రీకృష్ణ పరమాత్ముని పరబ్రహ్మ స్వరూపాన్ని సూచిస్తుంది. తత్వార్థంగా వాసు అంటే సమస్త జగత్తులో నివసించేవాడు మరియు అందులోని అన్నింటినీ తనలో నివసింపచేసేవాడు. దేవః అంటే ప్రకాశమానుడు, పరమేశ్వరుడు. సర్వవ్యాపకుడైన పరమాత్మే వాసుదేవః. ఆది శంకరాచార్యుల భాష్యంలో వాసుదేవః అనగా సర్వభూతాలలో అంతర్యామిగా నివసించే పరబ్రహ్మ అని వివరించారు. ఉపనిషత్తులలో చెప్పబడిన పరమార్థతత్వమే వాసుదేవమని, జ్ఞానస్వరూపుడైన బ్రహ్మ ఆయనేనని శంకరులు సూచించారు. పరాశరభట్టారుల వ్యాఖ్యానంలో వాసుదేవః అనగా వసుదేవుని కుమారుడైన శ్రీకృష్ణుడే సర్వేశ్వరుడని చెప్పారు. గోకులం నుంచి ద్వారక వరకు లీలల ద్వారా భక్తులకు సౌలభ్యంగా దర్శనమిచ్చిన కరుణామూర్తే వాసుదేవః అని వ్యాఖ్యానించారు.
సర్వాసు నిలయః ఓం సర్వాసు నిలయాయ నమః. సర్వాసు నిలయః అనే Vishnu సహస్రనామం శ్రీకృష్ణ పరమాత్ముని సర్వవ్యాపక ఆశ్రయస్వరూపాన్ని సూచిస్తుంది. తత్వార్థంగా సర్వాసు అంటే సమస్త భూతాలలో, లోకాలలో, నిలయః అంటే నివాసం, ఆధారం. సమస్త సృష్టిలో నివసిస్తూ అన్నిటికీ ఆశ్రయంగా ఉన్న పరమాత్మ ఆయనే. ఆది శంకరాచార్యుల భాష్యంలో సర్వాసి నిలయః అనగా సర్వభూత హృదయాలలో అంతర్యామిగా నివసించే పరబ్రహ్మ అని వివరించారు. జగత్తు ఉన్నదనిపించడానికి కారణమైన ఆధారసత్వమే ఆయన నిలయత్వమని శంకరులు సూచించారు.
పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో సర్వాసు నిలయః అనగా భక్తులు ఎక్కడ ఉన్నా వారితోనే నివసించే శ్రీకృష్ణుడని చెప్పారు. గోకులంలో, ద్వారకలో, క్షేత్రంలో అన్ని చోట్లా భక్తుల ఆశ్రయమై ఉండే సౌలభ్యస్వరూపుడే సర్వాసు నిలయః అని వ్యాఖ్యానించారు.
అనలహ ఓం అనలాయ నమః. అనలహ అనే Vishnu సహస్రనామం శ్రీకృష్ణ పరమాత్ముని తేజోమయ అపరిమిత శక్తిని సూచిస్తుంది. తత్వార్థంగా అనల అంటే అగ్ని, అలాగే న ల తృప్తి చెందనిది, ఎప్పటికీ ఆగని శక్తి, సమస్త జగత్తును ప్రకాశింపజేసే తేజస్సు పరమాత్మనే. ఆదిశంకరాచార్యుల భాష్యంలో అనలహ అనగా యజ్ఞాగ్ని రూపంగా దేవతలకు హవిస్సును చేర్చే పరబ్రహ్మ అని వివరించారు. అగ్నిలో నివసించే అంతర్యామిగా కర్మఫలాలను ప్రసాదించేవాడు ఆయనేనని శంకరులు సూచించారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో అనలహ అనగా కంసాది అధర్మశక్తులను దహింపజేసిన శ్రీకృష్ణుడని చెప్పారు. భక్తుల హృదయాలలో అజ్ఞానాన్ని దహింపజేసే జ్ఞానాగ్నిగా, శత్రువులకు సంహారాగ్నిగా ఉన్నవాడే అనలహ అని వ్యాఖ్యానించారు.
దర్పః ఓం దర్పహే నమః. దర్పః అనే Vishnu సహస్రనామం శ్రీకృష్ణ పరమాత్ముని అహంకార నాశక స్వభావాన్ని సూచిస్తుంది. తత్వార్థంగా దర్ప అంటే గర్వం, అహంకారం. హా అంటే నశింపచేయువాడు. జీవులలోని అహంకారాన్ని తొలగించి వినయాన్ని ప్రసాదించేవాడు పరమాత్మ. ఆదిశంకరాచార్యుల భాష్యంలో దర్పః అనగా అజ్ఞానమూలమైన అహంకారాన్ని నాశనం చేసే పరబ్రహ్మ అని వివరించారు. బ్రహ్మజ్ఞానోదయంతో జీవుని దర్పం లయమవుతుందని శంకరులు సూచించారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో దర్పః అనగా కంసుడు, జరాసంధుడు వంటి అహంకారుల గర్వాన్ని భగ్నం చేసిన శ్రీకృష్ణుడని చెప్పారు. భక్తులలోని దర్పాన్ని దయతో తొలగించి శరణాగతి భావాన్ని పెంపొందించే సౌలభ్యమూర్తే దర్పః అని వ్యాఖ్యానించారు.
దర్పదః ఓం దర్పదాయ నమః. దర్పదః అనే Vishnu సహస్రనామం శ్రీకృష్ణ పరమాత్ముని ఐశ్వర్యప్రదాత స్వభావాన్ని సూచిస్తుంది. తత్వార్థంగా దర్ప అంటే తేజస్సు, ఆత్మవిశ్వాసం, పరాక్రమం. దహ అంటే ప్రసాదించువాడు, ధర్మబద్ధమైన బలం, ధైర్యాన్ని అనుగ్రహించేవాడు పరమాత్మ. ఆది శంకరాచార్యుల భాష్యంలో దర్పదహ అనగా ధర్మానుసారంగా తేజస్సు, ఉత్సాహాన్ని ప్రసాదించే పరబ్రహ్మ అని వివరించారు. ఈ దర్పం అహంకారం కాక సత్వగుణజలితమైన శక్తి అని శంకరులు సూచించారు.
పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో దర్పదహ అనగా అర్జునునికి గీతాబోధ ద్వారా ధైర్యాన్ని పరాక్రమాన్ని ప్రసాదించిన శ్రీకృష్ణుడని చెప్పారు. భక్తులకు అధర్మాన్ని ఎదిరించే శక్తినిచ్చి వారిని ధర్మ విజయానికి నడిపించే కరుణామూర్తే దర్పదహ అని వ్యాఖ్యానించారు.
దృప్తః ఓం దృప్తాయ నమః. దృప్తః అనే Vishnu సహస్రనామం శ్రీకృష్ణ పరమాత్ముని స్వయంపూర్ణ స్వభావాన్ని సూచిస్తుంది. తత్వార్థంగా దృప్త అంటే తృప్తి చెందినవాడు, సంపూర్ణ సంతృప్తి కలిగినవాడు. ఎలాంటి లోపం లేక స్వస్వరూపానందంలోనే నిత్యంగా తృప్తిగా ఉన్న పరమాత్మ ఆయనే. ఆదిశంకరాచార్యుల భాష్యంలో దృప్తః అనగా స్వయంపూర్ణుడైన పరబ్రహ్మ అని వివరించారు. బ్రహ్మానికి బాహ్య సాధనాల అవసరం లేదని, ఆనందస్వరూపుడైనందున నిత్యతృప్తుడని శంకరులు సూచించారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో దృప్తః అనగా భక్తులు అర్పించిన స్వల్ప సేవనైనను ప్రేమతో స్వీకరించి సంతృప్తి పొందే శ్రీకృష్ణుడని చెప్పారు. గోవిందుడు భక్తిమాత్రాన తృప్తి చెందే సౌలభ్యమూర్తి కావడమే దృప్తః అనే నామార్థమని వ్యాఖ్యానించారు.
దుర్ధరహు ఓం దుర్ధరాయ నమః. దుర్ధరహు అనే Vishnu సహస్రనామం శ్రీకృష్ణ పరమాత్ముని అపార శక్తి, అవిజేయ స్వభావాన్ని సూచిస్తుంది. తత్వార్థంగా దుర్ అంటే కష్టం, ధరహు అంటే భరించువాడు, ధరించువాడు. సామాన్యులకు అసాధ్యమైన భారాన్ని సులభంగా ధరించే పరమాత్మ ఆయనే. ఆది శంకరాచార్యుల భాష్యంలో దుర్ధరహు అనగా సమస్త జగత్తును తనలో ధరించిన పరబ్రహ్మ అని వివరించారు. బ్రహ్మాండ భారం ఆయనకు భారంగా అనిపించదని, అప్రమేయ శక్తిస్వరూపుడని శంకరులు సూచించారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో దుర్ధరహు అనగా గోవర్ధనగిరిని చిటికెనవేలుమీద ఎత్తి ధరించిన శ్రీకృష్ణుడని చెప్పారు. అలాగే భక్తుల పాపభారాన్ని తన కరుణతో మోయగలిగే సౌలభ్యమూర్తే దుర్ధరహు అని వ్యాఖ్యానించారు.
అపరాజితః ఓం అపరాజితాయ నమః. అపరాజితః అనే Vishnu సహస్రనామం శ్రీకృష్ణ పరమాత్ముని అవిజేయ స్వరూపాన్ని సూచిస్తుంది. తత్వార్థంగా అపరాజిత అంటే ఎవరిచేతనూ జయింపబడనివాడు. సమస్త శక్తులకు ఆధారమైన పరమాత్మకు ఓటమి అనేది లేదు. ఆది శంకరాచార్యుల భాష్యంలో అపరాజితః అనగా మాయా, కర్మ, కాలాదుల చేత కూడా పరాజయాన్ని పొందని పరబ్రహ్మ అని వివరించారు. అవిద్య ప్రభావం కూడా ఆయనను స్పృశించదని శంకరులు సూచించారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో అపరాజితః అనగా కంసుడు, జరాసంధుడు వంటి మహాబలవంతుల చేత కూడా ఎప్పుడూ ఓడనటువంటి శ్రీకృష్ణుడని చెప్పారు. యుద్ధంలోగాని ధర్మస్థాపనలోగాని ఆయన విజయం నిశ్చితమైయుంటుందని, భక్తులకు అపజయం రాకుండా కాపాడే కరుణామూర్తే అపరాజితః అని వ్యాఖ్యానించారు.